అమ్మ ఊరి నుంచి పాలైతే పంపించింది. వీటితో ఒక మంచి స్వీట్ రెసిపీ చేయమని అడిగింది. నేను కలాకండ్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం టూ లీటర్స్ పాలైతే తీసుకున్నాను. మెయిన్ కలాకండ్ చేయాలంటే ఇలాంటి కడాయి ఉండాలి. ఇలాంటి కడాయి ఉంటే మనకి స్వీట్ షాప్లో చేసినట్టు ఎగ్జాక్ట్ టేస్ట్ అండ్ కలర్ కూడా వస్తుంది. దానికోసం నేనైతే ఈ కడాయి తీసుకున్నాను. మీ దగ్గర లేకపోయినట్లయితే నాన్ స్టిక్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న పాలను ఇలా హై ఫ్లేమ్లో దాదాపుగా అరగంట పాటు కలుపుతూ అడుగు పట్టకుండా చుట్టూ కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక్క నాలుగు చుక్కల నిమ్మరసం వేసుకొని ఇంకా దగ్గర పడేంత వరకు కలుపుకొని టూ లీటర్స్ పాలకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ వేసుకొని ఇంకా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇలా పాలు విరిగి దగ్గర పడిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి ఇంకా వన్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకుంటూ అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇంకా ఎక్కువగా అడుగు పట్టేస్తుంది. ఈ స్ట్రక్చర్లో తీసుకుంటే మనకి స్పూన్తో తీసుకొని తినేలా ఉంటుంది, దూద్ ప్యాడ్ లాగా. ఇంకా ముక్కలు కట్ చేసుకోవాలి అనుకుంటే ఇంకొంచెం దగ్గర అయిన తర్వాత ఇలా నెయ్యి రాసిన ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. వీటిని టూ అవర్స్ పాటు పక్కన పెట్టేయాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత పీసెస్ కట్ చేసుకోవచ్చు. నిజంగా పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వచ్చింది. కలాకండ్ స్వీట్ షాప్లో చేసినట్టుగా కలర్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్.